అభ్యుదయ భావాలు కలిగినటువంటి వ్యక్తి. మరి ఎక్కువ ఆయన అంబేద్కర్ని ఇష్టపడతాడు, ప్రేమిస్తాడు. మా ఇల్లు ఓపెనింగ్ కూడా అంబేద్కర్ ఫోటోని ఇచ్చినాడు మాకు, అది బాగా గుర్తు. ఎందుకంటే కాన్స్టిట్యూషన్లో ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి ఆయన చేసినటువంటి మేలులు నేను ఎప్పుడు నారాయణ సార్ ఇక్కడే ఇంటి దగ్గర కూర్చొని మాట్లాడేటప్పుడు వాటినే చెప్తాను. ఇది చేసినాడు మా, ఈ రిజర్వేషను మీ స్త్రీలకు ఇది చేసినాడు కాబట్టి ఆయన ఎంత గొప్పవాడు అని అంబేద్కర్ని ఎక్కువ పొగిడేవాడు. తర్వాత అందరి వర్క్ సిస్టమ్ చూసినట్లయితే ఆ బిల్లులు చేయడం కానీ, మరి ఆనందరావు అంకుల్కి తెలిసే ఉంటుంది ఎంత పర్ఫెక్ట్గా రాజుపాలెం హై స్కూల్లో నారాయణ సార్ ఉన్నప్పుడు ఆ బిల్స్ అన్నీ కూడా అప్ టు డేట్ రికార్డ్స్ అన్నీ నీట్గా మెయింటైన్ చేసిన వ్యక్తి ఎవరంటే అది నారాయణ సార్ గారు. హ్యాండ్ రైటింగ్ కూడా చాలా బాగా కేర్ తీసుకుంటాడు. మళ్ళీ మాకు సలహా ఇచ్చేవాడు, మీ పిల్లలకి ఇట్లా చెప్తాంటారు కదమ్మా, ఇట్లా చెప్తాంటారు కదమ్మా. కాబట్టి మాకు ఏం చెప్పాడు వాడంటే, జీతాలలో మీరు ఇట్లా చేసుకోండి, డిఏ ఇట్లా పెరిగింది ఇట్లా చేసుకోండి, ఆ తర్వాత మీరు ఏదైనా ఇన్కమ్ ట్యాక్స్లో ఇట్లా చేసుకుంటే మంచిది ఉంటుంది, మీ క్లర్క్స్ ఎట్లా చేస్తా అంటారో, మీకు ఏదన్నా సహాయం చేయాలంటే నేను చేస్తానని చాలా చక్కగా అందరినీ ప్రేమించి చెప్పేవారు నారాయణ సార్. మరి వాళ్ళకి సుశీలమ్మ ఆంటీ గురించి కూడా ఎక్కువ ఆలోచిస్తా ఉన్నాడు. ఆమెకి ఏం దిగులు లేదమ్మా, నేనంతా సంపాదించా, ఆమెకు ఎంతకాలం బ్రతికినా క్షేమంగా బ్రతికేటట్లు నేను అన్ని సమకూర్చిన, ఇంకా ఆమె మంచిగా బ్రతికితే చాలు అని కోరుకునేవాడు. మీ ఆంటీ చూడు మా ఎట్లా చేస్తాందో, మీ ఆంటీ చూడు మా ఎట్లా మాట్లాడుతుందో అనేవాడు. అంటే ఎక్కువ శ్రద్ధ ఆమె పట్ల తీసుకునేవాడు నారాయణ సార్. కాబట్టి అంత ప్రేమ కలిగిన భర్త నీకు దొరకడం చాలా అదృష్టం ఆంటీ. మరి ఆయన ఆశీస్సులు పిల్లల ముగ్గురికి, ఆయన ఎంత కష్టపడి అక్కడ స్కూల్లో పిల్లలకి కూడా హెల్ప్ చేసేవాడు. కాబట్టి అట్లనే ఈ ముగ్గురు పిల్లలు, వాళ్ళ భార్యలు, వాళ్ళ మనమళ్ళు, వీళ్ళందరినీ కూడా దేవుడు దీవించి ఆయనకున్న అభ్యుదయ భావాలు మీరు కూడా కలిగి సమాజంకు మంచి సేవలు అందించాలని కోరుకుంటున్నా. మరి వాళ్ళ పెద్ద కోడలు షీబా ఇప్పుడు నాతో పనిచేస్తుంది. ఆమె కూడా స్కూల్కి ఎంత చేయాలో అంత చేస్తుంది. ఆ డబ్బు ఎంత నేనే తిడతాంట, ఎందుకమ్మా నువ్వు అంత ఖర్చు పెడతావని, అయినా కూడా పిల్లలకి స్కూల్కి అని ఖర్చు పెడతానే ఉంటుంది ఆమె. మరి అట్లాంటి మంచి కుటుంబం ఇది. మరి ఆ మంచితనంతో ఈ పిల్లలు కూడా మరి ఒక మంచి డాక్టర్ని మనమరాలుగా పొందగలిగినాడు నారాయణ సార్, అందుకు సంతోషం. నాకు ఒకటే బాధ ఉండేది ఏమంటే, దేవుణ్ణి ఎందుకు నువ్వు నమ్మవు సార్ అని ఎన్నిసార్లు నేను మాట్లాడుతా అన్నాడు కూర్చొని. అప్పుడు ఆ టైం వచ్చినప్పుడు నమ్ముతాలే అంటాను. కానీ ఇప్పుడు ఆజాద్ చెప్పినందువల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. మరి దేవుడు మీ కుటుంబాన్ని అంతటినీ ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.